తాజాగా విడుదలైన Bollywood movie Sitaare Zameen Par decent వసూళ్లతో weekend ముగించింది. ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం మూడు రోజులకు అరవై కోట్ల దాకా వసూలైంది. ఇది అమీర్ ఖాన్కు సంతోషం కలిగించే విషయమే. ఎందుకంటే లాల్ సింగ్ చెడ్డాతో డిజాస్టర్ చవి చూసిన ఈ విలక్షణ నటుడికి హిట్ అవసరమైన టైంలో మళ్ళీ రీమేక్ని ఎంచుకున్నారు. దీంతో స్వంత ఫ్యాన్స్ నుంచే విమర్శలు తలెత్తాయి. అయినా సరే కంటెంట్ మీద నమ్మకంతో హాలీవుడ్ మూవీ champions ని హిందీలో తెరకెక్కించేందుకు నిర్ణయం తీసుకున్నారు. దర్శకుడు R.S. Prasanna తో ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేసి రిలీజ్ చేశారు. దూకుడు కోపం ఉన్న బాస్కెట్బాల్ కోచ్ గుల్షన్ అరోరా అనుకోకుండా యాక్సిడెంట్ చేస్తాడు. దానికి శిక్షగా కోర్టు మానసిక దివ్యాంగులకు కొంతకాలం క్రీడా శిక్షణ ఇవ్వాలనే వెరైటీ తీర్పు ఇస్తుంది. ముందు ఇష్టం లేకుండా ఆ బాధ్యత తీసుకున్న గుల్షన్ క్రమంగా వాళ్లతో కలిసిపోయి బెస్ట్ టీమ్గా తయారు చేసేందుకు పూనుకుంటాడు. అది ఎలా సాధించాడు అనేదే అసలు కథ. ఎక్కువగా ఎమోషన్స్ మీద నడిచే sitaare zameen parలో తగినంత ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది. మరి దంగల్ రేంజ్లో అంచనాలు పెట్టుకోకుంటే నిరాశపరచదు. ఆమీర్ ఖాన్తో పాటు ఇతర ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ బాగా ప్లస్ అయింది. sitaare zameen par సినిమాని ఆమీర్ ఖాన్ ఏ ఓటీటీకి అమ్మలేదు. నెట్ఫ్లిక్స్ లాంటి సంస్థలు వంద కోట్లకు పైగా ఆఫర్ వచ్చినా నో అనేశారు. ఎనిమిది వారాల తర్వాత యూట్యూబ్లో పేపర్ వ్యూ మోడల్లో రిలీజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారట. ఇదే జరిగితే ఇప్పటిదాకా ఏ స్టార్ హీరో చేయని సాహసానికి ఆమీర్ ఖాన్ పూనుకున్నట్టు అవుతుంది. బొమ్మరిల్లు జెనీలియా ఆమీర్ ఖాన్ భార్యగా నటించిన ఈ మూవీలో మెంటల్లీ ఛాలెంజ్డ్ పాత్రల్లో నటించిన ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ చాలా ప్రధాన బలమని చెప్పొచ్చు. చావా, యానిమల్, పుష్ప టూ రేంజ్ కాదు కానీ ఈ సినిమా కలెక్షన్లు హిట్ దిశగా వెళ్తున్నాయని బయ్యర్స్ రిపోర్ట్.